On your mark, set, go అన్నప్పుడు పరిగెత్తాలి, ఓకేనా? బ్యాక్ లైన్ వాళ్ళు ఫ్రీగా ఉంది. ఓన్లీ ఫస్ట్ లైన్ వాళ్ళు మాత్రమే పరిగెత్తాలి. ఫస్ట్ లైన్ ఉన్న వాళ్ళు ఎవరైతే అక్కడికి ఫస్ట్, సెకండ్ థర్డ్ అవుతారో వాళ్ళ ముగ్గురిని తీసుకుంటారు. నెక్స్ట్ లైన్ బ్యాక్ ఉన్న వాళ్ళు వైట్ లైన్ టచ్ చేయకూడదు.
హూప్ వెనకాల ఉండాలి, హూప్ వెనకాల ఉండాలి.
చూడు, పట్టుకోవడానికి వస్తే ఎట్లా తిరిగింది, ఇలా తిరిగింది. చూడండి ఆడ ఎలా తిరుగుతున్నారు వాళ్ళు. చూడు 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 ఎలా తిప్పుకుంటున్నారు. వాళ్ళు చూడమ్మా, తినే తర్వాత చూడు తల్లి. వాడు చూడు ఎలా మిస్ అవుతున్నారు చూడు. పట్టుకోవడానికి వస్తే ఎలా తిరుగుతున్నారు చూడు. ఆడ చూడు ఎలా తిరుగుతున్నారు చూడు.
చూస్తున్నారా?
సార్, ఫస్ట్ లైన్ వారు మీ పిల్లలు బ్యాక్ వెనక ఉన్నారు, బాల్ ఇసరకూడదు.
సార్ మధ్యలో జరగండి సార్, మధ్యలో ఉన్న వాళ్ళు జరగాలి అందరూ. సార్ మధ్యలో ఉండే వాళ్ళు వెళ్ళిపోవాలి బయటికి.
ఈరోజు కర్నూలు నగరంలో ఎలుకూరు బంగ్లా ఏరియా నందు ఉన్నటువంటి నారాయణ పాఠశాలలో కర్నూలు జిల్లా నారాయణ విద్యా సంస్థల అన్ని పాఠశాలల నుంచి e-champs ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ పిల్లలకు Narayana Premier League district meet competitions conduct చేయడం జరిగింది. ఆల్రెడీ బ్రాంచ్ లెవెల్లో ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేసుకున్నటువంటి స్టూడెంట్స్ అందరికీ సెకండ్ లెవెల్ కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈరోజు ఫైనల్ కాంపిటీషన్స్ కండక్ట్ చేసాం. ఈ కాంపిటీషన్స్లో ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ పిల్లలందరూ కూడా పాల్గొనడం జరిగింది. పిల్లలకి చదువుతో పాటుగా క్రీడలు, తర్వాత వీటిలో ఉన్నటువంటి ప్రాముఖ్యతను, వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉన్నటువంటి పిల్లలు, టాలెంట్ ఎవరికి ఏ పిల్లలకైతే స్పోర్ట్స్లో ఉంటుందో వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం నారాయణ మేనేజ్మెంటు అన్ని నారాయణ విద్యా సంస్థల్లో ఈ నారాయణ ప్రీమియర్ లీగ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మన కర్నూలులో డిస్ట్రిక్ట్ మీట్ నిర్వహిస్తున్నాం. ఇందులో మా క్లస్టర్ ప్రిన్సిపాల్స్ అన్వర్ బాషా, అలాగే రామాంజనేయులు, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు, మా పాఠశాలకు సంబంధించినటువంటి ప్రిన్సిపాల్స్, తల్లిదండ్రులు, అలాగే కోఆర్డినేటర్స్ షాహేదా, అలాగే ప్రియాంక గారు, అట్లాగే సెంట్రల్ ఆఫీస్ నుంచి రెఫరీస్గా పిల్లలకి ఎవరెవరు ఈ కాంపిటీషన్ సంబంధించి రెఫరీస్గా ఉంటూ, అట్లాగే R&D head Pawan Arun గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, అలాగే మా శ్రేయోభిలాషులు అందరూ చాలా విజయవంతంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమాన్ని. Thank you.
Good afternoon one and all. ఈ యొక్క నారాయణలో ఈ యొక్క ఈ ఎన్పిఎల్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, ఈరోజు ఈ నారాయణలో ఈ చదువుతో పాటు ఆటలు కూడా మేము కండక్ట్ చేస్తున్నాము. పిల్లలకి మనము ఈ యొక్క స్పోర్ట్స్ మీట్స్ అయితేనేమి, అలాగే డ్యాన్స్ అయితేనేమి, కరాటే అయితేనేమి, స్టడీ అయితేనేమి, ఎలాంటి అన్నింటిలో కూడా నారాయణ సమానంగా చూడాలనేసి ఈ చదువుతో పాటు ఈ యొక్క స్పోర్ట్స్ ఎన్పిఎల్ ని కండక్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క ఎన్పిఎల్ కండక్ట్ చేయడం వల్ల మన నారాయణ సంస్థ విద్యార్థులు కూడా స్టేట్ లెవెల్లోన, అలాగే నేషనల్స్, చెస్ కూడా మన ఇండియాకి పార్టిసిపేట్ చేయడం జరిగింది మన నారాయణ స్టూడెంట్స్. అందుకనేసి హెల్త్ పరంగా అయితేనేమి, ఇంకా హెల్తీగా మన యొక్క స్టూడెంట్స్ చదువులో కూడా ఎలాంటి స్ట్రెస్ కి లోన్ అవ్వకుండా ప్రతి డే ఈచ్ క్లాస్ వన్ పీరియడ్ ఈ యొక్క ఫిజికల్ ఎడ్యుకేషన్ క్లాస్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మన ఒక్కొక్క బ్రాంచ్, ఒక మండలంలో ఒక బ్రాంచ్ ని నిర్వహించి, ఆ బ్రాంచ్ లెవెల్లో ఒకసారి గేమ్స్ ని కండక్ట్ చేసి, అలాగే ఆ బ్రాంచెస్ ఒక డిస్టిక్ లో ఉన్నటువంటి బ్రాంచెస్ ఎన్నైతే ఉంటాయో, మన కర్నూలు డిస్టిక్ లో వచ్చేసి టోటల్ గా 12 బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు మన 12 బ్రాంచెస్ కి ఈ యొక్క ఎన్పిఎల్ నారాయణ ప్రీమియర్ లీగ్ ని కండక్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క విద్యార్థులను కూడా స్పోర్ట్స్ పరంగా అయితేనేమి, చదువు పరంగా అయితేనేమి, అలాగే అన్ని విధాలుగా ఈ యొక్క నారాయణ విద్యా సంస్థల వారు మన అందరినీ అన్ని విధాలుగా ఎంకరేజ్ చేయడం జరిగింది. నా పేరు వచ్చేసి ఎం చంద్ర, physical education teacher, Narayana school, Dhone.